కల్పన గారు సూసైడ్ అటెంప్ట్ చేశారని చాలా రకరకాలుగా వార్తలు అయితే వస్తూనే ఉన్నాయి. ఇదంతా చాలానే జరిగింది కదా, అసలు ఏం జరిగింది, యాక్చువల్గా ఎండింగ్ ఏంటి అనేది నేను ఒకసారి మీకు క్లారిటీ ఇస్తాను. నాకంత పర్ఫెక్ట్గా తెలియదు కానీ తనకు బ్రాహ్మణ్ నుండి తనకు క్రిస్టియన్లోకి కొందరు కామెంట్ చేస్తున్నారు, నాకు అది తప్పు అనిపించి దాని గురించి మాట్లాడడానికి కూడా నేను వచ్చిన కాబట్టి. ఆల్రెడీ ఆమె బాధలో ఉంటే మళ్ళీ ఆమె కింద ఈ కామెంట్లు ఒకటి అవసరం అండి. నువ్వు ఏ మతంలో ఉన్నా ఎక్కడ ఉన్నా నిన్ను నువ్వు ప్రేమించుకోవాలి, నిన్ను నువ్వు మార్చుకోవాలి, నీ చుట్టూ ఉన్న పరిస్థితులను అర్థం చేసుకొని ఎంత టఫ్ అయినా సరే స్ట్రాంగ్గా నిలబడాలే తప్పితే. బేసిక్గా తను ఇది సెకండ్ టైం అనమాట సూసైడ్ అటెంప్ట్ చేసుకోవడం కూడా. ఫస్ట్ టైం ఆల్రెడీ ఇంతకుముందు చేసుకున్నారు. 12 అవర్స్ వెంటిలేటర్లో పెట్టాల్సి వచ్చిందని డాక్టర్స్ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. బేసిక్గా తన పెద్ద కూతురు ఎవరైతే ఉన్నారో తనని హైదరాబాద్కి రా అని చెప్పి ఇక్కడే స్టడీస్ కంప్లీట్ చేయాలి, లేదంటే ఇక్కడే స్టడీస్ చేయాలని ఎప్పటి నుంచో వాళ్ళిద్దరి మధ్య వాగ్వాదం జరుగుతుందంట. చాలాసార్లు వీళ్ళిద్దరికి వాగ్వాదం జరగడం వలన తను రాను అని, నేను కేరళలోనే స్టడీస్ కంప్లీట్ చేస్తాను అని చెప్పేసి ఆ స్ట్రెస్ ఆ ఇది వలన తను బేసిక్గా డైలీ రెగ్యులర్గా నిద్ర రాకపోతే స్లీపింగ్ టాబ్లెట్స్ వేసుకొని పడుకుంటుందంట. కానీ కొంచెం స్ట్రెస్ ఎక్కువై ఓవర్ డోస్ ఎక్కువైపోయి ఎక్కువ మెడిసిన్ వేసుకోవడం వల్ల తను స్లీప్లోకి వెళ్ళిపోయింది. హాయ్, హలో, నమస్తే, welcome to S63 entertainments. నేను మీ అలంకృత. సో మీ అందరికీ తెలుసు, great singer, Tollywood singer Kalpana గారు సూసైడ్ అటెంప్ట్ చేశారని చాలా రకరకాలుగా వార్తలు అయితే వస్తూనే ఉన్నాయి. సో రీసెంట్గా మనకు ఆమె అంటే పోలీసులు వెళ్ళి వాళ్ళ డోర్ నాక్ చేసి తీయకపోవడంతో డోర్ బద్దలు కొట్టి లోపలికి వెళ్ళేసి ఆమె విగత జీవిగా పడున్నప్పుడు సో హాస్పిటల్లో జాయిన్ చేయించడం, అసలు ఆ తర్వాత ఏం జరిగింది, వాళ్ళ హస్బెండ్ని కస్టడీలోకి తీసుకోవడం, ఇదంతా చాలానే జరిగింది కదా. అసలు ఏం జరిగింది, యాక్చువల్గా ఎండింగ్ ఏంటి అనేది నేను ఒకసారి మీకు క్లారిటీ ఇస్తాను. సో singer kalpana గారికి బయట చాలా మంచి వాయిస్, తనకి చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు, కానీ తన పర్సనల్ లైఫ్ మాత్రం అస్సలు బాగోలేదని అర్థమవుతుంది మనం ఈ సిచ్యువేషన్ని బట్టి చూస్తుంటే. ఎందుకంటే నాకంత పర్ఫెక్ట్గా తెలియదు కానీ తనకు బ్రాహ్మణ్ నుండి తనకు క్రిస్టియన్లోకి కన్వర్ట్ అయిందని విన్నాను నేను. సో తనకి ఇక్కడ కామెంట్స్ చేస్తున్నారు చాలా మంది, ఇలా బ్రాహ్మణ్ నుంచి క్రిస్టియన్కి ఎందుకు కన్వర్ట్ అయిందంటే నాకు తెలియదు యాక్చువల్గా. బట్ వీళ్ళు ఏంటంటే ఇలా కొందరు కామెంట్ చేస్తున్నారు, నాకు అది తప్పు అనిపించి దాని గురించి మాట్లాడడానికి కూడా నేను వచ్చిన కాబట్టి. సో బ్రాహ్మణ్ నుంచి క్రిస్టియన్కి మారినావు కాబట్టి నీకు ఇలా జరిగిందని చెప్పేసి ఇంకా ఆల్రెడీ ఆమె బాధలో ఉంటే మళ్ళీ ఆమె కింద ఈ కామెంట్లు ఒకటి అవసరం అండి. ఇప్పుడు కష్టాలు అనేవి మనల్ని మనం నమ్ముకోవాలి తప్పితే ఈ దేవునికి మతం మారితేనో ఈ దేవునికి మతం మారితేనో మన కష్టాలు అనేవి పోవు. అర్థమవుతుందా? మన ఇష్టాలు అనేవి మారవు. అదొక పిచ్చి అంతే. నువ్వు ఏ మతంలో ఉన్నా ఎక్కడ ఉన్నా నిన్ను నువ్వు ప్రేమించుకోవాలి, నిన్ను నువ్వు మార్చుకోవాలి, నీ చుట్టూ ఉన్న పరిస్థితులను అర్థం చేసుకొని ఎంత టఫ్ అయినా సరే స్ట్రాంగ్గా నిలబడాలే తప్పితే హిందూ నుంచి క్రిస్టియన్లోకి మతం మారితేనో, క్రిస్టియన్ నుంచి హిందుత్వంలోకి మారితేనో ప్రాబ్లమ్స్ అనేవి ఎప్పుడు పోవు. బట్ ఈ పాయింట్ని బాగా పాయింట్అవుట్ చేస్తున్నారు, కొన్ని వీడియోస్లో చూసాను, సో అందుకే నేను మాట్లాడుతున్నాను. బేసిక్గా తను ఇది సెకండ్ టైం అనమాట సూసైడ్ అటెంప్ట్ చేసుకోవడం కూడా. ఫస్ట్ టైం ఆల్రెడీ ఇంతకుముందు చేసుకున్నారు అండ్ ఇప్పుడు ఇది సెకండ్ టైం, జస్ట్ మిస్లో కోలుకున్నారు, బాగుంది. ఇప్పుడు ప్రస్తుతానికి 12 అవర్స్ వెంటిలేటర్లో పెట్టాల్సి వచ్చిందని డాక్టర్స్ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. బేసిక్గా తను 2010లోనో ఎంత సమయంలోనో సో వాళ్ళ ఫస్ట్ హస్బెండ్ ఎవరైతే ఉన్నారో తనకు విడాకులు ఇచ్చేసి ఆ తర్వాత ప్రసాద్ అనే వ్యక్తిని పెళ్లి చేసుకోవడం అయితే జరిగింది. సో బేసిక్గా తన పెద్ద కూతురు ఎవరైతే ఉన్నారో తనని హైదరాబాద్కి రా అని చెప్పి ఇక్కడే స్టడీస్ కంప్లీట్ చేయాలి, లేదంటే ఇక్కడే స్టడీస్ చేయాలని ఎప్పటి నుంచో వాళ్ళిద్దరి మధ్య వాగ్వాదం జరుగుతుందంట. ఎందుకంటే ఈ రోజు ఆల్రెడీ ప్రెస్ నోట్లో వచ్చేసింది, వాళ్ళ పెద్ద కూతురు కేరళ నుంచి వచ్చేసి ప్రాబ్లం ఏం లేదు, ఆత్మహత్య చేసుకోలేదు అని చెప్పేసి ఒక నోట్ అయితే వచ్చింది మనకి. సో చాలాసార్లు వీళ్ళిద్దరికి వాగ్వాదం జరగడం వలన తను రాను అని, నేను కేరళలోనే స్టడీస్ కంప్లీట్ చేస్తాను అని చెప్పేసి ఆ స్ట్రెస్ ఆ ఇది వలన తను బేసిక్గా డైలీ రెగ్యులర్గా నిద్ర రాకపోతే స్లీపింగ్ టాబ్లెట్స్ వేసుకొని పడుకుంటుందంట. కానీ కొంచెం స్ట్రెస్ ఎక్కువై ఓవర్ డోస్ ఎక్కువైపోయి ఎక్కువ మెడిసిన్ వేసుకోవడం వల్ల తను స్లీప్లోకి వెళ్ళిపోయింది. సో తను ఎంతటికీ ఫోన్, వాళ్ళ హస్బెండ్ ప్రసాద్ ఎవరైతే ఉన్నారో తను చెన్నైలో ఉన్నారంట. తను ఎంతటికీ ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో ఇంటి ముందు గేట్ ముందు ఉండే పాల ప్యాకెట్లు కూడా తీసుకోకుండా అలాగే డోర్ ఓపెన్ చేయకుండా ఉండడంతో పక్కన వాళ్ళకి ఫోన్ చేసి చెప్పడంతో వాళ్ళు పోలీసులకి కంప్లైంట్ ఇస్తే పోలీసులు వచ్చి సో డోర్ బద్దలు కొట్టి లేదంటే బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళి ఆవిడ్ని పక్కనే ఉన్న హాస్పిటల్లో జాయిన్ చేశారు. సో ఇదన్నమాట జరిగింది. చాలా క్రిటికల్ టైంలోంచే తను బయటికి రావడం అయితే జరిగింది. బట్ తనంత వాయిస్కి, తన బేస్కి కానీ, తన సాంగ్స్కి కానీ ఇంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది, ఇంత ఉంది. కానీ ఇంత ఉన్న ఆవిడ ఏదైనా తట్టుకొని ఉండాలి. కానీ ఇలా ఓవర్ రియాక్ట్ అయిపోయి పర్సనల్ లైఫ్ బాగుందని చెప్పేసి ఇప్పుడు ఆమెను ఆరాధించే జనాలను కానీ వాళ్ళని ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు. పైగా ఈ స్లీపింగ్ పిల్స్ కానీ లేదంటే ఇలా సూసైడ్ చేసుకునే థాట్స్ కానీ లేవంట. బట్ బేసిక్గా తను వేసుకుంది అంత ప్రెషర్కి గురైపోయి ఏదైతే అదే అవుతుంది. మీరు కూడా లైఫ్లో ఇట్లాంటి డెసిషన్స్ అసలు తీసుకోకండి. ఎందుకంటే ఒకవేళ if in case ఏమైనా అయి ఉంటే ఏంటండి పరిస్థితి? ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఎవరు చచ్చిపోయినా సరే ఈ మధ్యకాలంలో క్రైమ్ రేట్ పెరిగిపోయి విపరీతంగా రోజుకు 2 చావులు 3 చావులు, అసలు నా రాత్రిపూట నిద్ర కూడా పట్టట్లేదు ఇవన్నీ చదివి చదివి, అట్లా ఉంది పరిస్థితి. కాబట్టి ఇవాళ చచ్చిపోతే రేపటికి 2 అవుతుంది, మూడో రోజుకి మిమ్మల్ని అందరూ మర్చిపోతారు. సో లైఫ్లో మీకు ఎంత ప్రాబ్లం ఉన్నా ఏం జరిగినా సరే గట్టిగా తట్టుకొని నిలబడాలి. సో ఇంత లైఫ్ చూసి తన కెరియర్ని ఇంత టర్న్ అవుట్ చేసి లేదంటే ఇంత బాగా కష్టపడి ఇంత పెద్ద ఫేమ్కి వచ్చి ఆల్రెడీ తను బిగ్ బాస్కి కూడా వెళ్ళింది, మీ అందరికీ తెలుసు మన తెలుగు ప్రేక్షకులకి ఎంత దగ్గరగా ఉంటుందో. త్రుటిలో తన ప్రాణాలు తప్పిపోయాయనే చెప్పొచ్చు. అండ్ వాళ్ళ కూతురు ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారం మా మదర్ ఆత్మహత్య చేసుకోలేదు, మేము చాలా హ్యాపీగా ఉన్నాము మా పర్సనల్ లైఫ్లో కూడా. తను నన్ను హైదరాబాద్కి చదువుకోవడానికి రమ్మంటుంది, నేను రానన్నాను. ఆ విషయంలో కొంచెం వాగ్వాదం జరిగింది అంతే అని క్లారిటీ ఇవ్వడం అయితే జరిగింది. సో దీని గురించి ఎక్కువ డిస్కషన్స్ ఏం పెట్టకుండా సో జరిగిన యాక్చువల్ రియాలిటీ ఇదనమాట. ఈ విషయం గురించి మాట్లాడడానికి వచ్చాను. మరిన్ని వీడియోస్ కోసం please do subscribe our channel. Thank you.